Damodaradevotional ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సహస్రనామాలలో తెలుపబడిన వివరాలేంటో చూద్దాం. లలితా సహస్రనామంలో ఎన్నో సాధన రహస్యాలతో పాటు ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం కూడా వివరించి ఉంది. అవి ఏంటో తెలుసుకుందామా? మొదటిది గుడాన్న ప్రీత మానస. గుడాన్న నివేదనకు అత్యధిక ప్రాధాన్యం ఉంది. గుడము అంటే బెల్లం, అన్నం అంటే బియ్యంతో వండినది అని అర్థం. గుడాన్నం అంటే బెల్లం బియ్యం కలిపి చేసే వంట. లలితామ్మవారికి గుడాన్నం అంటే ప్రీతి. బెల్లంకి నిలువ దోషం లేదు కాబట్టి రోజు కొద్దిగా పానకం కానీ బెల్లం ముక్క కానీ పెట్టినా చాలు అంటారు. స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధ అంటే తెల్లని, ఓదనము అంటే అన్నం, ప్రియ అంటే ఇష్టపడటం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని లౌకికార్థం. తెల్లటి అన్నం అనగానే తెలుపు వర్ణమని కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని పారమార్థికార్థం, అంటే నిగూఢంగా ఉన్న అర్థం. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నం ఆ తల్లికి ఎంతో ప్రీతి. మూడు, పాయసాన్న ప్రియ. క్షీరాన్నం పయహ అంటే పాలు, అన్నం అంటే వండబడిన బియ్యం. పాలు బియ్యానికి మధుర పదార్థం జత చేసి వండిన వంట ఆ తల్లికి ఈ వంటకం మీద ప్రీతి ఎక్కువ అని చెప్తున్నారు. నాలుగు, మధుప్రీతాహ. మధు అంటే తేనె అని అర్థం కూడా ఉంది. ప్రీత అంటే ఇష్టపడటం, తేనె వంటి పదార్థాలను ఇష్టపడటం అని బాహ్యార్థం. తేనె గారెలు కలిపి నివేదిస్తే ఆమెకు చాలా ఇష్టం. దధ్యన్నాస్తక హృదయాహ. దది అంటే పెరుగు, అన్నం అంటే బియ్యంతో వండినది. ఆసక్త అంటే అభీష్టాన్ని చూపించడం, హృదయ అంటే అంతటి మనస్సు కలిగినది. పెరుగుతో వండిన అన్నం పట్ల ఆసక్తి కలిగిన హృదయం కలిగిన తల్లి అని దాని అర్థం. ముద్గౌదనాస్తక హృదయాహ అంటే ముద్గ అంటే పెసలు, ఓదనం అంటే అన్నం, ఆసక్త అంటే అభిరుచి కలిగిన, హృదయ అంటే మనస్సు కలిగిన అని అర్థం. ఆ తల్లికి పెసరతో వండిన అన్నం అంటే ప్రీతి. పెసరపప్పు నానబెట్టి కాస్త బెల్లం వేసి పెట్టవచ్చు. పెసరపప్పు పాయసం చేసి నైవేద్యం పెట్టవచ్చు. ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యంలో ఇది కూడా ముఖ్యమైంది.
ఏడు హరిద్రాన్నైక రసిక. హరిద్రం అంటే పసుపు, అన్నం అంటే బియ్యంతో వండినది. మనం మన పరిభాషలో పులిహారగా పిలుచుకుంటాం కదా. ఆ తల్లికి హరిద్రాన్నం మీద ప్రీతి ఎక్కువ. అందుకే హరిద్రాన్న ప్లస్ ఏక అంటున్నాం. ఈ హరిద్రాన్నాన్ని అత్యంత ప్రీతిగా సేవిస్తుంది ఆ తల్లి. క్రమంగా పులిహార నివేదించి ప్రసాదంగా స్వీకరించడం, పంచడం లాంటివి చేస్తుంటే వారిని జ్యేష్ఠాదేవి బాధించదు. జ్యేష్ఠాదేవి పెట్టే బాధలు తొలగి శుభం కలుగుతుంది. ఎనిమిది సర్వౌదన ప్రీతచిత్త అంటే సర్వం అంటే అన్ని రకాల, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడడం, అంటే అన్ని రకాల అన్నంతో చేసే వంటలన్నీ కూడా అంటే కదంబం ఆవిడకి చాలా ప్రీతికరం అని చెప్తున్నారు. విన్నారు కదా అమ్మవారికి ప్రీతికరమైన వంటల గురించి. మనం కూడా అమ్మవారికి నైవేద్యంలో ఇలాంటి వంటలను ఆరగింపుగా పెట్టి అమ్మవారి కృపకు పాత్రులవుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.